నమస్తే అండి. ఈరోజు మనం కరివేపాకుతో నోరూరించే రుచికరమైన పచ్చడిని చేసుకోబోతున్నాం. ఈ కరివేపాకు పూర్వం నుండి మన భారతీయులు వివిధ రకాల వంటకాలలోనూ వాటిల్లో వాసన కోసంగా, రుచి కోసంగా వాడుతుంటారు. కానీ ఈ కరివేపాకులో అనేక రకాలైనటువంటి ఔషధ లక్షణాలు కలిగినటువంటిది. పూర్వం మన పెద్దవాళ్ళు అనారోగ్య సమస్యలు, జ్వరం వచ్చినా లేదా బాలింతలు ఇలాంటి వాళ్లకు ఎక్కువగా ఈ కరివేపాకును వాడేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలా వరకు వాడుతున్నారు. ఇది మన శరీరంలోని అనేక రకాలైనటువంటి వ్యాధులు నయం చేస్తుంది. ఇందులో విటమిన్ సి, ఏ మరియు యాంటీ ఆక్సిడెంట్లు కలిగిన గుణాలు కలిగినటువంటిది. ఇది మనకు ఒత్తిడిని తగ్గిస్తే దీర్ఘకాల వ్యాధులు నయం చేస్తుంది. అందుకోసంగా ఈరోజు మనము ఈ కరివేపాకును తెచ్చుకొని పచ్చడి చేయబోతున్నాము. ముందుగా తెచ్చుకున్న కరివేపాకును ఆ విధంగా మొత్తం ఒలుసుకోవాలి. ఆకులన్నీ దూసేసి ఒక కప్పులోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం రుచికరమైన కరివేపాకు పచ్చడి చేసుకోవాలంటే ముందుగా పాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి అందులో వేసుకోవాలి. ఇందులో మినప్పప్పు రెండు స్పూన్లు, ధనియాలు ఒకటిన్నర స్పూను, జీలకర్ర అర టీ స్పూను, కొన్ని మెంతులు, ఆవాలు అర టీ స్పూను. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులో నాలుగు తెల్లపాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఎండుమిర్చి అన్నీ దోరగా వేగినాయి. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని అందులో వేసుకొని దోరగా వేయించుకోవాలి, పచ్చిపోయిన దాకా. మరీ ఎక్కువగా వేయించకూడదు. ఈ కరివేపాకులో కొలెస్ట్రాల్ తగ్గించే గుణం ఉంది కాబట్టి వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్లకు ఈ విధంగా కరివేపాకుతో రుచికరమైన పచ్చడి చేసుకోగలిగితే చాలా మంచిది. చూడండి, కరివేపాకు దోరగా వేగింది. దీన్ని తీసి మిక్సీ పట్టుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసి మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. చూడండి, కరివేపాకును మిక్సీ పట్టుకున్నాం. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును అందులో వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసి కలుపుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు ఈ కరివేపాకు పచ్చళ్ళు వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆ విధంగా వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి.
ఈ విధంగా కరివేపాకు పచ్చడిలో ఆనియన్స్ని కలిపి దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కరివేపాకు పచ్చడి తిరగమాత పెట్టుకోవాలంటే అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో నాలుగు వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి, కొద్దిగా మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, వీటన్నిటిని దోరగా వేగేదాకా వేయించుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని దించి పక్కన పెట్టుకోండి. మనం కలుపుకున్న పచ్చట్లో చేసి పెట్టుకున్న పోపును అందులో వేసుకోవాలి. ఈ పచ్చడిలో ఈ పోపు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మన ప్రతి ఇంట్లో ఈ కరివేపాకు చెట్టు ఉంటుంది, అందువల్ల మనకు అందుబాటులో ఉంటుంది ఈ కరివేపాకు. ఈ కరివేపాకు తెచ్చుకొని ఈ విధంగా పచ్చడి చేసుకొని రుచికరంగా వేడన్నంలో తినగలిగితే ఈ డయాబెటీస్ వాళ్ళకు చాలా మంచిది. రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలను కంట్రోల్ చేస్తుంది. ఇలాంటి ఆరోగ్యకరమైనటువన్నీ ప్రతిరోజు మీకు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆరోగ్యకరమైన కమ్మని కరివేపాకు పచ్చడిని ఈ విధంగా ప్రతి ఒక్కరు చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.